అబ్బా, అసలైన మల్లెలు. అందుకే లేడీస్ మల్లెపూలంటే తెగ ముచ్చటపడతారు. ఇదేంటి ఈ పోజులో కూర్చుంది? ఇది మనకి పాజిటివా లేక నెగిటివా? ఎంటర్ the dragon రాజా, భయపడకు. ప్రసన్నలక్ష్మి గారికి గుడ్ ఈవినింగ్. నీకో బహుమతి తెచ్చా, ఏమిటో చెప్పుకో. ఏంటోయ్ అశోకవనంలో సీతలాగా అలా కూర్చున్నావు?
సీతలాగా నేను కూడా కష్టపడాలనేగా తీసుకొచ్చి ఇంట్లో దిగబెట్టావు కదా.
అన్నన్నా, ఎంత మాట అన్నావు ప్రసన్న, నీకేం కష్టం వచ్చింది?
తీరుస్తావా? కాసిని మంచినీళ్ళు ఇవ్వు.
ఓ మంచినీళ్ళే కదా, ఇంకా మల్లెపూలు అడుగుతావేమో అనుకున్నా. చిటికలో చిటికలో తెస్తా కదా డార్లింగ్, ఒక్క చిటికై. బాబోయ్, అమ్మో, అయ్యో, అమ్మో బాబోయ్. రాజా, ఈరోజు నీకు గృహంలోని గ్రహాలు అనుకూలించట్లేదురా. మల్లెలు ఇలా నలుగుతాయి అనుకోలేదు. అసలు దీనికి ఇంత కోపం ఎందుకు వచ్చింది? ముందు అమ్మగారిని ప్రసన్నం చేసుకోవాలి. నా బంగారు, నా ప్రసన్నాంజనేయం, అంత కోపం ఎందుకు వచ్చిందే? ఈ ఇల్లు నచ్చలేదా?
ఈ ఇల్లు కాదు, పక్కింటి సంతే నచ్చలేదు.
పక్కింటి సంత? ఈరోజే కదా ఈ ఇంట్లోకి దిగాం.
అవును, పాష్ లొకాలిటీ అంటూ పాడు కుంపలోకి తీసుకొచ్చి పడేశారు.
అదేం కొంప?
సాని కుంప, బ్రోతల్ హౌస్.
నిజమా?
బ్రోతల్ హౌస్ అనగానే ఆ కళ్ళల్లో ఆ మెరుపులేంట్రా? అప్పుడప్పుడు దూరొచ్చనే కదా కళ్ళు పీకుతా.
బాబోయ్, ఇందాక పీకిన పీకుడే ఇంకా నొప్పి తగ్గలేదు, వీపంతా మండుతున్నదే.
ఇది క్లాస్ పీపుల్ కాలనీ అని మా ఫ్రెండ్ చెప్పాడే.
ఏం, ఆయన గారి కళ్ళల్లో కూడా మెరుపులు కనిపించాయా?
అమ్మో, చాలా సీరియస్గా ఉన్నవే.
సీరియస్ కాకపోతే మరేంటి? ఆ కిటికీ దగ్గర నిలబడి వినండి, అవతల నుండి ఏం మాటలు వినబడుతున్నాయో.
అవునా? సరే గాని అలసటగా ఉంది, కాస్త కాఫీ ఇవ్వవా? కాఫీ చాలా బాగుందోయ్.
పక్కింటి వాళ్ళ ఫోన్ కాల్స్ అన్ని రికార్డ్ చేశా, వినండి. నాకు వంట పని ఉంది.
చెప్పండి సార్. వాడు ముగ్గురు అమ్మాయిలను పంపించమందురా? సరే అలాగేనండి, మీరు మాకు పాత కస్టమరే కదా.
అమ్మని అమ్మా,
హలో, ఇద్దరు ఆడవాళ్ళు కావాలా? వయసు 30 ఉండును, పంపించమందురా? సరే ఉందును రెడ్డి గారు, నమస్కారం.
లోకంలో ఫాస్ట్నెస్ బాగా పెరిగిపోయింది, అంతా ఆన్లైన్ ట్రేడింగే.
నమస్తే మణియమ్మ గారు, ఆండాళమ్మనే మాట్లాడుతున్నా. రొంబ సంతోషం. ఆడ కావాలా మగ కావాలా?
వామ్ము, వీళ్ళు ఆడవాళ్ళనే కాక మగవాళ్ళని కూడా సప్లై చేస్తారా?
అబ్బే ముసలివాడేం కాదు, నిండా వయసులో ఉండాడు. సరే పంపిస్తా,
బాబోయ్, తల వాచిపోయింది బాబోయ్.
లోపలికి రండి.
కూర్చోండి, ఏం కావాలి?
ఇద్దరు ఆడవాళ్ళు కావాలి.
ఒక పూటకా ఒక రోజుకా?
ఒక రోజుకు.
అడ్రస్ ఇవ్వండి, ఇంటికి పంపిస్తా. డబ్బులు ఇచ్చి వెళ్ళండి.
నేను వెళ్ళడం కాదు, మిమ్మల్ని తీసుకెళ్తా.
ఎక్కడికి?
పోలీస్ స్టేషన్కు.
పోలీస్ స్టేషన్కి ఎందుకు?
ఆడవాళ్ళని సప్లై చేస్తున్నందుకు బ్రోతల్ కేసులో అరెస్ట్ చేస్తున్నా.
బ్రోతల్ కేసా? మీకెవరు చెప్పారు?
ఈ అమ్మాయే.
ఈ పిల్లదా? నిన్న పక్క వాటాలోకి వచ్చి పూడ్చింది కదా.
అవును ఎస్ఐ గారు, వీళ్ళ ఫోన్ కాల్స్ అన్ని స్మార్ట్ ఫోన్లో రికార్డ్ చేసి ఉంచా.
ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. పారిపోయే ప్రయత్నం చేయకండి.
మురుగా,
ఏంటా నవ్వు? నేను నిజమైన పోలీస్నే, ఎస్ఐ సుబ్రహ్మణ్యం.
మా కస్టమర్లందరి వివరాలు ఈ రిజిస్టర్లో ఉంటాయి, చూడండి.
ఓహో, రిజిస్టర్ కూడా మెయింటైన్ చేస్తున్నారా? Clear evidence. నీతో పాటు వాళ్ళని కూడా లోపలేస్తా. దీంట్లో మా కమిషనర్ గారి అడ్రస్, ఫోన్ నెంబర్ ఉన్నాయే, ఆయన్ని కూడా బుట్టలో వేశారా?
అవును మరి, ఆయన కూతురు వివాహానికి మేమే కదా వంట వాళ్ళను సప్లై చేస్తిమి.
అంటే మీరు వంట మనుషులు సప్లై చేస్తారా?
మీ కమిషనర్ గారికి ఫోన్ చేసి కనుక్కోండి ఆండాళమ్మ క్యాటరింగ్ సప్లయర్స్ గురించి.
వచ్చే వారం మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీరే సప్లై చేయాలి.
<laughs> ఆడ కావాలా మగ కావాలా?
సారీ ఆంటీ, తప్పుగా అర్థం చేసుకున్నాను.
<laughs> అవన్నీ మర్చిపోండి.
సరేనండి, వెళ్ళొస్తా.